జై సాయిరామ్. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సాయి స్వామిని. ఈరోజు మనం వీడియోలో ఉదయాస్త శుద్ధి అనే విషయం గురించి తెలుసుకుందాం. ఈ ఏకవింశతి మహాదోషములకు సంబంధించి ఒక్కొక్క విషయం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అలాగే ఈరోజు వచ్చేసి ఉదయాస్త శుద్ధి అనే ఈ టాపిక్ గురించి తెలుసుకుందాం. రూల్ ఏంటి? మన యజమాని బాగుంటే మనం బాగుంటాం. యజమాని మంచిగా ఉన్నాడు అంటే తద్వారా మనకి కూడా ఏదన్నా ఒక నాలుగు కార్యక్రమాలు చెప్తాడు. సో కాబట్టి మనము ఏదైనా ఒక శుభముహూర్తము నిర్ణయం చేసేటప్పుడు ఖచ్చితముగా అన్ని విషయాలు కూడా మనము పరిగణలోకి తీసుకొని మాత్రమే ముహూర్త నిర్ణయమును చేయవలయను. ఆ ఏముందిలే ఈ చిన్న దోషమే కదా అని చెప్పేసి మనము దాన్ని విడిచిపెట్టకూడదు. ముహూర్తం పెట్టేటప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్క విషయాన్ని తీసుకోవాలి. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి ఉదయాస్త శుద్ధి అంటే ఏమిటి? ముహూర్తము నిర్ణయం చేసేటప్పుడు లగ్న శుద్ధి బాగుండాలి. ఉదయ అంటే మనం నిర్ణయం చేసేటటువంటి లగ్నము. సో లగ్న శుద్ధి బాగుండాలి. మరియు అస్తశుద్ధి అంటే సాయంత్రము, అంటే ఎగ్జాక్ట్గా లగ్నము నుంచి సప్తమం అనమాట. సో లగ్న శుద్ధి ఉండాలి, అలాగే సప్తమ శుద్ధి కూడా ఈ శుభముహూర్తమునకు ఉండవలయను అని చెప్పేసి ఈ పేరు యొక్క అర్థము. అలాగే దాంతోపాటుగా ఇక్కడ శ్లోకం చూడండి ఏం చెప్తున్నారు. ఓం లగ్న లగ్నాంశకౌ స్వస్య పతినా వీక్షితౌ యుతౌ సచేదన్యోన్యపతినా శుభమి త్రేణ వా తథా వర్చయశ్చే తథా మృత్యు స్తాభ్యాం సప్తోదయాం శకౌ ఏవం యుతౌ మృత్యుకరౌ క్రూరగ్రహయుతే క్రూరగ్రహయుతౌ యథా అని చెప్పేసి ఈ యొక్క శ్లోకములో ఈ దోషము గురించి చాలా వివరముగా చెప్పారు. సో దీని యొక్క అర్థం ఏంటంటే, మనము ప్రధానంగా అయితే వివాహ లగ్నాన్ని పెట్టేటప్పుడు లగ్నములో లగ్నాధిపతి యొక్క శుభత్వము ఖచ్చితంగా ఉండవలయను, మరియు సప్తమాధిపతి యొక్క శుభత్వం కూడా ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి దీని యొక్క అర్థము. అంటే లగ్నాధిపతి లగ్నంలో అయినా ఉండాలి, లేదంటే శుభస్థానాల్లో అయినా మిత్రక్షేత్రాల్లో అయినా సరే ఉండాలి. ఇక్కడ చూడండి, నేను ధనుర్లగ్నం తీసుకున్నాను ఉదాహరణకి. సో ఈ యొక్క ధనుర్లగ్నానికి సంబంధించి లగ్నాధిపతి భాగ్యంలో ఉన్నాడు. లగ్నం పైన పంచమ దృష్టితో గురువు యొక్క దృష్టి లగ్నం మీద ఉన్నది. అలాగే సప్తమాధిపతి బుధుడేమో మిత్రస్థానంలో లాభంలో ఉన్నాడు. సో ఈ విధంగా వివాహ ముహూర్తం పెట్టేటప్పుడు ప్రధానంగా అయితే ఈ ఉదయాస్త శుద్ధికి సంబంధించి లగ్నాధిపతి బాగుండాలి మరియు సప్తమాధిపతి కూడా బాగుండాలి. అంటే ఈ లగ్నాధిపతి మరియు సప్తమాధిపతి శుభస్థానాల్లో ఉండాలి, మిత్రులతో కలిసి ఉండవలయను. సో దీనికి సంబంధించి టాపిక్ మీకు అర్థమైంది అనుకుంటా. మీకు ఏదన్నా సందేహం ఉంటే కామెంట్ చేయండి, డీటెయిల్డ్గా వీడియో చేసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.